Hello everyone, welcome back to our channel. Nenu mi meghana. ఈరోజు వీడియో ఏంటంటే మా అత్తమ్మ ఊరెళ్ళేసి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు వదిన మరదల గాజులు, అక్క చెల్లెళ్ళ గాజులు అండ్ అమ్మమ్మ మనవరాళ్ళ గాజులు వచ్చాయి కదా, సో వాటి కోసం ఊరెళ్ళిందనమాట. పెట్టేసి వచ్చింది. ఇంకా మనం గాజులు పెడితే వాళ్ళు చీరలు పెడతారు కదా, సో ఆ చీరలు నాతో పాటు మీరు కూడా చూసి. ఈ చీర ఎవరు పెట్టిర్రు అత్తమ్మ?
మా అక్క తెచ్చింది, మా అక్క పెట్టింది. గాజులు పెట్టించిన మా అక్కకు, మా అక్క పెట్టింది.
చీర బాగుంది, నీకు ఈ కలర్ మస్తు ఉంటుంది, ఆరెంజ్.
బాగుంటుందనే తీసుకున్నాం.
ఈ చీర ఎవరు తెచ్చిర్రు?
మా ఆడబిడ్డ తెచ్చింది ఆ చీర. మా ఆడబిడ్డ గాజులు పెట్టిస్తే ఆమె పెట్టింది. గాజులు పెట్టుకుందాం రా చెల్లె అని మా అక్క పిలిచింది. పిలిస్తే ఇక నేను హైదరాబాద్లో ఉన్న కాబట్టి ఇక మా అక్క అని, మా అక్క కొడుకు సూర్యాపేటలో ఉంటాడు. ఇక సూర్యాపేటలో ఉంటే అందరం ఆడికి పోదాం అక్క అన్న. మా వదిన వచ్చింది, మా ఆడబిడ్డను రమ్మన్నా, అందరం ఆడికి పోదాము, ఇక అందరం ఒక్కడ పెట్టుకుందామని ఇక పోయినాం. గాజుల షాపు పోయినాం, గాజులు తీసుకున్నాం. బట్టల షాపు పోయినాం, బట్టలు తీసుకున్నాం. మా చిన్న ఆడబిడ్డ కూడా వచ్చింది, అందరం తీసుకున్నాం. ఇక అందరం కూర్చున్నాం. మా అక్క కొడుకు ఇంటికాడ మంచిగా బిర్యానీ వండుకున్నాం.
ఈ చీర ఎవరు పెట్టిర్రు?
మా చిన్న ఆడబిడ్డ పెట్టింది. అందరం తీసుకున్నాం. ఇక మంచిగా గాజులు పెట్టుకున్నాం. నైట్ అందరం ఆడ పండుకున్నాం. తెల్లారి ఎవరి ఇళ్ళకి వాళ్ళు పోయినాం. ఇక నేను ఈ చీర నా బిడ్డ పెట్టింది.
మరి ఈ చీర?
నా బిడ్డ ఇంటికి వచ్చిన మళ్ళీ తెల్లారి వస్తే ఇక నా బిడ్డ కాడ ఉన్నా నైటు. ఇక లేచి ఆ చీర కట్టుకున్నా, వచ్చిన. ఇక
ఈ చీర కూడా బాగుంది కలరు. ఈ చీర ఎవరు పెట్టిండ్రు?
ఇది నా బిడ్డ వాళ్ళ అత్త పెట్టింది. వాళ్ళ వాళ్ళ మరదలు ఇట్లా ఎవరు రాలేదట. ఇక నేను పోయినా, నేను పోతే ఇక నా బిడ్డ ఉండి పెట్టమ్మా మా అత్తమ్మకు గాజులు పెట్టి అంటే పెట్టించిన. పెట్టిస్తే ఇక ఆమె కూడా పైసలు చూచింది. ఉండు మా చీర కొనుక్కుందు పెడతా ఉండు ఉండు అంటే ఇక నేను ఉండనని వెళ్ళి వచ్చిన. ఇక కొనుక్కో అని ఇస్తే నేను ఆ కాటన్ చీర కొనుక్కున్నా, మెత్తగా ఉందని. అయిందా?
సో మా అత్తమ్మకి మొత్తం ఐదు చీరలు అయినాయి అనమాట. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. నాకైతే అన్ని చీరలు నచ్చినాయి. మెయిన్గా ఈ కలర్ బాగుంది. అండ్ నెక్స్ట్ మీరు సో ఇందులో మీకు ఏ కలర్ చీర నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వీడియోలో మా అత్తయ్యకి పెట్టిన గాజులు కూడా చూపిస్తా. So keep watching. Thank you for watching. Bye.